జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను.
బంగ్లాదేశ్లో హిందువులను, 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 బంగ్లాదేశ్లో హిందువులను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను
రక్షించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి, జిహాదీ గూండాలను శిక్షించాలి, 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 రక్షించాలి, రక్షించాలి. బంగ్లా హిందువులు అంటే సరిపోతుంది. రక్షించాలి, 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 శిక్షించాలి, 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 రక్షించాలి, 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 రక్షించాలి. Save Hindus, save Hindus, save Hindus, save Hindus, save Hindus. రక్షించాలి, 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 రక్షించాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. రక్షించాలి, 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 రక్షించాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. రక్షించాలి, రక్షించాలి.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రక్షించాలి, రక్షించాలి,
బంగ్లా హిందువులను రక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి.
బంగ్లా హిందువులను రక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
జిహాదీ గుండాలను శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
జిహాదీ గుండాలను శిక్షించాలి.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! రక్షించాలి, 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 రక్షించాలి.
బంగ్లా హిందువులను రక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
జిహాదీ గుండాలను శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
జిహాదీ గుండాలను శిక్షించాలి.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రక్షించాలి, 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 రక్షించాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. భారత్ మాతా కీ! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Save Hindus! Save Hindus! Save Hindus! జై శ్రీరామ్!
Save Bangla Hindu.
Of course wherever, ఎక్కడ హిందువులైనా, ముఖ్యంగా మనందరం ఇప్పుడు ఈ ర్యాలీ చేయడానికి కారణం మీ అందరికీ తెలుసు. మన యొక్క సాటి హిందువులకి నరకాన్ని చూపిస్తూ వారి మాన ప్రాణాలని నరరూప రాక్షసులై నాశనం చేస్తున్నటువంటి బంగ్లాలో ఉన్నటువంటి రాక్షస మూక నుంచి బంగ్లా హిందువుల్ని కాపాడుకోవడానికి వారికి మద్దతుగా మనం ఇక్కడ ర్యాలీ తీస్తున్నాం. ఇది కేవలం మనం మాత్రమే చేస్తే కాదు, ఇంకా దేశవ్యాప్తంగా చేస్తున్నారు, చెయ్యాలి. ఎందుకంటే ప్రపంచంలో హిందువులకు ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం, ఇది హిందుస్థాన్. ప్రపంచంలో చాలా దేశాల్ని ఈ ఎడారి మతాలు ఆక్రమించి అక్కడ ఉన్న వాళ్ళని నిర్మూలించి వాళ్ళ మతాలను స్థాపించాయి. కానీ మన దేశం మీద వెయ్యేళ్లుగా దాడి చేస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళ లక్ష్యం పూర్తిగా నెరవేరలేదు. అందువల్ల మన దేశాన్ని మొక్కలు చేసి పాకిస్తాన్ పుట్టించారు, బంగ్లాదేశ్ని పుట్టించారు, కాశ్మీర్లో కల్లోలం సృష్టించారు, మన దేశంలో ఉన్నటువంటి దేవాలయాలను నాశనం చేశారు, మన తల్లుల మాన ప్రాణాలు తీశారు. ఇన్ని చేసినప్పటికీ వారి లక్ష్యం నెరవేరలేదు. పాలు పోస్తే పాము ఏమిస్తుందో మనకు తెలుసు. కాబట్టి మనం ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా, మనం ఎన్ని ఉదార భావాలు చూపించినా, ఎన్ని తాయిలాలు ఇచ్చినా, ఎన్ని స్కీములు పెట్టినా, పాముకి ఎన్ని రకాల పదార్థాలు పెట్టినా దాని నుంచి వచ్చే అవుట్పుట్ ఏంటి? విషం. కాబట్టి ఈ విషమతాలు మన దేశానికే కాదు ప్రపంచానికే ప్రమాదం. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు చూసుకోండి. బంగ్లాలో జరిగినటువంటి పరిస్థితి ఎక్కడ రాకుండా చూసుకోండి. హిందువులందరూ హిందువుల్లా ఉందాం, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం. ఆ విధంగా మన దేశాన్ని రక్షించుకుందాం. సాటి హిందువుల్లో ఈ చైతన్యాన్ని తీసుకొద్దాం. మన దేవాలయాల దగ్గర ఈ కార్యక్రమాలు చేద్దాం. మన నిరసనని తెలపడానికి మన నోటిని, మన యొక్క ఫోనుని, మనకి ఎక్కడ దొరికితే అక్కడ ఆ యొక్క సందర్భాన్ని వినియోగించుకుని దేశ ధర్మాల గురించి మాట్లాడండి. మనం ఎంతో ఉత్సాహంగా ఇప్పుడు రాజమండ్రిలో చాలా జన సందోహం మధ్యలో మనం నడుస్తూ నినాదాలు ఇస్తున్నాం. కానీ బంగ్లాలో స్త్రీలు, పిల్లలు, తల్లులు, పెద్దలు అని తేడా లేకుండా అందరినీ నాశనం చేస్తూ వాళ్ళు మన జనాభాను నశింపజేయడమే లక్ష్యంగా, మన దేవాలయాల నాశనమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మనం మన ధర్మం విషయంలో కలిసి వచ్చే వారందరూ మనకి బంధువులు. వాళ్ళు హిందువులైనప్పటికీ కూడా సెక్యులరిస్టులుగా తమను తాము భావిస్తూ దేశ నాశనానికి తోడ్పడేటువంటి వారికి మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఇక్కడ మనం పూర్తిగా తీయండి ఒకసారి చూడండి. ఈ శ్రద్ధాంజలి ఎవరికో మీరు గమనించండి, బంగ్లాదేశ్లో చనిపోయిన హిందువులకు కాదు ఇది. మనం శ్రద్ధాంజలి ఘటించేది ఎవరికో చూడండి. బంగ్లాదేశ్లో హిందువులపై ఘోరమైన దారుణ మారణకాండ జరుగుతున్న స్పందించని సెక్యులర్ జాతికి శ్రద్ధాంజలి, నీతి లేని సెలబ్రిటీస్ కి శ్రద్ధాంజలి, మానవత్వం లేని పార్టీలకు శ్రద్ధాంజలి, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియాకు శ్రద్ధాంజలి, నిజమైన హిందువుల శ్రద్ధాంజలి వారికి. అలాగే నీ సాటి హిందువుని తెగ నరుగుతున్నా గాని, హిందూ అమ్మాయిల్ని నాశనం చేస్తున్నప్పటికీ ఇంకా వాళ్ళ దగ్గరే కొని తింటూ వాళ్ళని బయ్యా అనుకుంటున్న పిచ్చి బొందుగాళ్ళకి మా శ్రద్ధాంజలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందుకని మనం ఇంకా భ్రమల్లో బతికితే రేపొద్దున్న బంగ్లా పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి ఈ భూమండలం మీద మన ధర్మం ఉంటే ఈ భూమండలం ప్రశాంతంగా ఉంటుంది. కానీ మన నాశనం చేయడం కోసం, మన ధర్మనాశనం కోసం వాళ్ళు నిరంతరం కోటాను కోట్లు ఖర్చు పెడుతూ, మన ఆడపిల్లల్ని ఎత్తుకెళ్తూ, మన దేవాలయాలను నాశనం చేస్తూ, వాళ్ళ పుస్తకాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వక్రీకరిస్తూ మన ధర్మనాశనం.